అండి చూసారండి రొయ్యలు ఎన్ని ఉన్నాయో. ఇవాళ మా ఊరు చెంచోళ్ళు తీసుకొచ్చారండి ఈ రొయ్యలు. చిన్న చిన్న రొయ్యలు అయినా కానీ ఎక్కువ టైం పడితే 100 రూపాయలకి ఇన్ని పెట్టారండి ఆయన ఎక్కువ. ఇంకా అందుకనే తీసుకున్నాను. పొద్దున్నే నాకైతే ఈ పని అయితే సరిపోతుందండి. ఒక్కదాన్ని చేస్తున్నాను. ఇది కూడా మా అత్తగారు కూడా వచ్చింది చేస్తాకే. హెల్పర్ అంటారు, సాయం చేస్తాకు వచ్చారండి. చూసారా ఇన్ని ఉన్నాయంటే ఎంత టైం పడుతుంది చూడండి. ఇగో ఇలా ఇలా బాగా చేశాను. మీసాలు తీసేయాలంటారు కానీ ఇంకా చిన్న రొయ్యలే కదా, ఇవి కూడా తీసేస్తే ఏముంటుందని ఇవి కూడా ఉంటుంది కదా. చూసారండి ఏం తీయాలి. అవి ఈయన పెద్ద రొయ్యలకి అయితే వస్తుంది కానీ ఈ చిన్న రొయ్యలు మళ్ళా కొంచెం కష్టమవుతుంది. అయినా తీసేస్తున్నాము. రొయ్యలు కదా ఇదే టేస్ట్ అండి. కొంతమంది తీస్తారు, కొంతమంది తీయరు. నేను ఇందులో ఉన్నది తీసేస్తున్నాను మొత్తం. అదిగోండి అది కూడా తీసేస్తే ఎంత ఉండదు. రొయ్య ఏపితే చిన్నగా కొంత అంత వస్తుంది. తీసేస్తే ఎన్ని వచ్చినాయో ఇన్ని కొద్దిగా వచ్చినాయి అంతే. చెత్త అంతా బోళంత వచ్చేసింది మొత్తం దీని రద్దు. గంట గంటన్నర అట్టింది ఇట్లా చేస్తాయి బాబు, చాలా టైం పట్టేసింది.
నేను వెళ్ళిపోతున్నాను, టీ షర్ట్ ఎట్టుకో, మళ్ళీ మర్చిపోతావు.
ఎలా ఆడతావా గేమ్ కాడ ఉంటావా?
మామ హైదరాబాద్ వెళ్ళిపోతుంది.
హైదరాబాద్ వెళ్తుందా? అందుకొచ్చేస్తా గమ్ముని.
మామ
మా ఆవిడకి ఆరు నిమిషానా?
సరే.
ఆగు, బ్యాగ్ కూడా కట్టమని పని నువ్వు.
వేసుకో చెప్పులు వేసుకో.
బ్యాగ్ కూడా కట్టుకున్న పెద్ద.
బూట్లు వేసుకెళ్తారా? వెళ్ళరండి అమ్మా. ఇప్పుడు ఉప్మా తినేసి కూర అయితే వండేస్తాను. పచ్చెనపప్పు అయితే నానబెట్టాను. కొంచెం పచ్చెనపప్పు వేసి వండితే బాగుంటుందని ఉల్లిపాయలు కట్ట కోసి పచ్చెనపప్పు నానబెట్టాను. కర్రీ అయితే వండేవాలి.
పంపుతాడంటే ఎవరో కూర్చోడా వెళ్ళనా? పాచి అవకాశం ఐదు.
తీసుకురండి. అక్కడ అంత కేజీ 25 రూపాయలు. ఒక సరిపేట కూడా తెచ్చండి, ఒక 10 మిగిలితే కదా. సరిపడ తెచ్చి నూనె వేసి ఉల్లిపాయ ముక్కలు మగ్గ పెట్టేస్తారా?
ఎందుకులే పడినప్పుడు
కాదు ఇది చెప్తారు కదా,
ఏపుతాను. ఇది
అక్కడ తగిలిచ్చింది చూసారా ఎదురా? రొయ్యలు ఏం చేసి అందులో కలిపేస్తారండి.
అందులో వేసేసి వేపేసి అందులో కలిపేస్తాను.
ఏపితేనే రుచి వస్తాయేమో.
ఇదిగో మసాలా అయితే రెడీ చేస్తామండి. ధనియాలు, అల్లము, ఎల్లుల్లిపాయ, దాల్చిన చెక్క అన్ని రకాలు వేసేసి మిక్సీ పట్టేసాను. అవి వేగిపోయిన తర్వాత అందులో కలిపేసి ఈ మసాలా పేస్ట్ పెట్టేస్తారు.
ఏం కూర?
వంట నేర్పుతున్నాను నేనే మా అత్తగారికి.
అదే.
కూర వండితే రాదంట.
రాదా?
చూడలేదు మా ఇల్లు చూసారా ఎలాగుందా?
ఆ బోళ్ళు మీద
గిన్నెలా పడవ ఇంకా అలాగే పడుతుంది. తోమాలి. పిల్ల బంతి తోమిన సామాను
తోటి ఎందుకులే.
తోమాలి, ఖాళీ లేక.
నిన్న ఫ్రిడ్జ్లో పెట్టాను, వండాలి సర్లే అని చేశాను. ఇంక ఎలాగో వంట చేసుకోలేదు నేను. చేద్దామంటే అన్నీ చదివేశాను. వెళ్ళిపోయిన పొద్దున్న నా డబ్బులు బ్యాగ్ ఇచ్చావలేదు. ఆ గోదలు గోల వెళ్ళొద్దని వీళ్ళు మా పిల్లలతో కూడా ఫోన్ చేయించి బళ్ళోకి ఇళ్ళకి వెళ్దామంటే మనకు ఆ టయానికి బస్సు ఉంటుందా? ఏడు చేస్తున్నారు.
నిన్ను ఎవడెళ్ళమన్నాడా? మేము వద్దని చెప్తున్నాంగా.
అయితే ఇంజక్షన్ చేసుకున్నాను రాత్రి. అనందిని ఇంజక్షన్ చేసుకుని ఎన్నన్నాక అప్పుడు చేసుకుంది 10ంటిది.
ఎందుకంటే ఉన్నాక తిట్టు మానేసి.
పెద్ద గొద్దానికి రూపాయి పెట్టాలి. మళ్ళీ గోద ఇప్పుడు ఆ సత్యం ఇప్పుడు చేతులు దొరకలేదు.
బట్టలు కుడుతుంది.
అక్కడ తాడు లేదు, తాడు కొనుక్కుందాం. రాత్రి గోదలు అసలు ఎలా కనపడలేదు. పొద్దున్న మీకు సంవత్సరం అంటే మీకు చెరుకు 5,000 ఇస్తానమ్మా, మళ్ళీ ఎక్కడి నుంచి ఏం పెట్టలేదు అంటారు కదా, దేనికి పెడతారు నన్ను మూతేస్తారు అలాగంటే బేగొచ్చి ఎలాగైతే అన్నారు. మెత్తేసారు. బస్సు కాడ తీసుకెళ్తారు ఆనకాళ్ళు.
అదేలే.
హైదరాబాద్ విత్తాయించాను గోదావరి గురించి. హైదరాబాద్ పెట్టాను. హైదరాబాద్ కూడా ఫోన్ చేసింది పొద్దున్న రాత్రి. మామిడికి ఎక్కేయండి, తెల్లపడి దిగేస్తారా?
మామూలే ఎక్కాలి మరి అది.
సరే
బండా?
బండి ఒకసారి వెళ్ళాను. ప్యాసింజర్కి వెళ్తే తెల్లారి 6ంటికి దిగిద్ది. మన ఆ చివరి నుంచి చివరికి నడిచి వచ్చేదానికి 7 అయింది. ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు.
నూనె వేద్దామంటే చూసారా నీరు ఎలాగొచ్చేసిందండి. ఎక్కువ నీరే ఉంటుందండి ఇందులోను.
ఫ్రిడ్జ్లో పెట్టారుగా.
నీరు శాతమే చూసావా నువ్వు? ఏగితేనే రుచి ఏమో రొయ్య.
అంతే మరి. ఉల్లిపాయ ముక్క కూడా చక్కగా ఏగాల ఎర్రగా.
ఇదిగోండి ఆ రొయ్యలు అయితే వేపేసి ఇందులో కలిపేశారండి. నూనె వేయవలసింది, అసలు నూనె లేదు అందులో కొద్దిగా.
వేస్తాను.
దోరగా ఎగినాయండి రొయ్యలు.
కూరగాయలకి వేస్తారు.
మసాలా కూడా వేస్తారండి మా అత్తగారు అయితే. కొంచెం చిన్న పని వచ్చింది, బయటికి వెళ్ళాను, అంతలోకి ఇవన్నీ కలిపేసాను.
చెప్పు అందరికీ. ఎవరు ఫోన్ చేశారు?
ఫోనా? మా ఊళ్ళే
ఇంకా అన్నది ఎందుకు?
ఫోన్ చేశారు మా అమ్మ, వాళ్ళు మాట్లాడుతున్నాను.
ఉందా ఉందంటే మళ్ళీ ఆమె కూర వేయకుండా పని చేయదని అది ఉన్నా కానీ
ఇదిగో మూత, ఇదిగోండి దీని మూత ఇది.
వేద్దాం ఉండు. అందాకనని అందాక ఉప్పు కారం వేయాలి కదా.
బయట కట్టుకెళ్ళిపోతాను, కడిగేస్తాను. ఇందులో అయితే ఇంకా అన్ని రకాలు వేసేసి మగ్గుతుందండి. మా అత్తగారు మూత ఎట్టేసారు. ఉప్పు కారం అయితే కలపాలి ఇప్పుడు. వేయండి, పిల్లలు కారం తినరు. సాల్ట్ ఇమ్మంటారా?
మర్చిపోయి మరి చెప్పలేదు, నాకు జ్ఞాపకం లేదు.
అదేలేండి, ఇప్పుడైనా ఉడికిపోద్ది, మగ్గిపోతే సాల్ట్ వేసాక.
వాళ్ళ తర్వాత వేద్దాం కొద్దిగా ఉడికాక.
కొన్ని నీళ్ళు తీసుకొస్తాను. ఉప్పు కారం మసాలా ఇంకా అన్నీ వేస్తారు. ఇంకా పచ్చనిపప్పు కూడా వేస్తున్నారు. సాల్ట్ వేయలేదు, ఇప్పుడు వేస్తారు కొద్దిగా.
ఇప్పుడు
సాల్ట్ వేస్తే ఇది పచ్చనిపప్పు మగ్గదండి.
మగ్గదు.
రెండు ఉడకబెట్టుకు అదే మర్చిపోయాను నేను, గిన్నెలతో అంతకెళ్ళాను. అంటే పర్లేదు, ఎప్పుడైనా కొంచెం నీళ్ళత్తంగా ఉడికిపోద్ది. గిన్నె సరిపోయింది, బాగానే సరిపోయింది, సాలదు అనుకున్నాను నేను కదండి. నేనైతే సేమియా ఉప్మా చేశాను, తినేసాను. మా అత్తయ్య అయితే కూర వండిందని చెప్పాను కదా. రొయ్యల కూర చాలా బాగా వండిందండి, బాగుంది కూర అయితే మాత్రం. బాగా చేసి దాన్ని రద్దు ఎక్కువ తీసేసి మళ్ళీ అది వచ్చేసరికి ఇంత వచ్చింది. దాంట్లో మరి సాలదు కదా, తక్కువ అంటే ఫ్యామిలీ ఒక ఐదుగురు ఆరుగురికి ఎలా సరిపోద్దని ఇంక అందరూ పచ్చనిపప్పు అయితే నానబెట్టేసి అది ఇది కలిపేసి వండేసింది కర్రీ అయితే మాత్రం. చూడండి మీరు కూడా, ఇదిగోండి. అంటే మాది కారం పాత కారం, కొత్త కారం దాచేసాను నేను, నిరుడి కారం అవ్వలేదు. అది అయ్యాక తీద్దాంలని తక్కువే ఆడిచ్చాను ఏడైతే మాత్రం. అందుకే కర్రీ ఎంతలా టేస్ట్గా ఉన్నా కానీ ఇలాగ ఆంతుంది, కొంచెం చేంజ్ అయింది రంగు. అంటే పాతకారం అంటేనే చేంజ్ అవుద్దిలే, ఇంకా అలాగా కలర్ అయితే మారింది. ఇప్పుడైతే నేను రైస్ తీసేసుకుంటాను.
ఫోన్ పట్టుకున్న వాళ్ళు లేరు. ఆవిడైతే మాత్రం కొట్టు దగ్గరికి వెళ్ళి చామంతి పూలు ఉచ్చుకుని మా ఆయన గారు పూలు అయితే తీసుకురమ్మన్నారు. ఇప్పుడు నాకు ఇంకా పట్టుకుని రైస్ అన్నం తినే విధానం కుదురుతలేదు, ఎలా చూపించాలో. అంటే ఫోన్ పట్టుకోవాలి కదా, ఒక మనిషి ఫోన్ పట్టుకుని అలా ఉండిపోవాలి. పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిపోయారు, హస్బెండ్ అయితే కొట్టు దగ్గర ఉన్నారు, ఆవిడైతే చామంతి పూలు పట్టుకుని వెళ్ళారు. ఇప్పుడు నేను పెట్టుకుని నేనే తింటాను, మీరు కూడా చూడండి. ఇది నా ప్లేట్, నాకు చాలా చిన్నదే. సేమియా ఉప్మా అయితే తిన్నాను కొద్దిగా, అది ఇప్పుడు తిన్న గంట కూడా అవ్వలేదు. ఇప్పుడు మీకోసం ప్రత్యేకంగా కూర ఎలా ఉంది ఏంటో టేస్ట్ చూసి చెప్దామని చిన్నగా రైస్ పెట్టుకున్నాను. చూస్తారా మూతలు కాలిపోతుంది, వేడి వేడిది గ్యాస్ మీద కదండి. కూర అయితే బాగుంది. ఇందులో మసాలా అన్నీ టేస్ట్ కట్ట ఉప్పు కట్ట అంతా బాగా సరిపోయింది. చిన్న రొయ్యలు అనుకుంటాం కానీ ఇవే టేస్ట్గా ఉంటాయి, కానీ చేత్తకి ఎక్కువ టైం పడుద్ది. అంతేగాని కూర మాత్రం మంచి టేస్టీగా బాగుంది, రుచిగా ఉంది. ఇవి తీసేస్తారు చాలామంది మీసాలు, ఇవి నాకు ఇవి అంటేనే ఇష్టం, ఇవి బాగుంటాయి కొంచెం.